హాయ్, హలో, నమస్కారం అండి. How are you all of you? I am fine. I am Renuka. ఈరోజు పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ గురించి చెప్పబోతున్నానండి. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you, gratitude. ఓం నమ శివాయ, thank you divine. ఈరోజు పర్సన్లో పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి వచ్చాయంట, దాని గురించి చెప్పుకుందాము. ఈ రీడింగు మేల్ అయితే ఫిమేల్గా, ఫిమేల్ అయితే మేల్గా రీడింగ్ని స్వీకరించండి. ఈ రీడింగ్లో 30 to 40% ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచే మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. పర్సన్లో పాజిటివ్ చేంజెస్ అనేటివి వస్తూ ఉన్నాయి. అందుకు యూనివర్స్ అయితే పర్సన్ని హీలింగ్ అనేది చేస్తూ ఉందండి. అందువల్ల పర్సన్లో పాజిటివ్ చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. తనను మళ్ళీ మీ దగ్గరికి యూనివర్సు అయితే చేరుస్తుందండి. పర్సను తను ఈ no contact situation, separation situation అనేది రావడానికి పర్సనే మెయిన్ కారణమని పర్సన్ అయితే ఇప్పుడు తన మనసులో ఫీల్ అవుతూ ఉన్నారండి. తను థర్డ్ పర్సన్స్ దగ్గర మోసపోవడం అనేది జరిగింది. అందువల్ల పర్సన్లో చేంజెస్ అనేటివి వస్తూ ఉన్నాయి. ఈ పర్సన్ అయితే ఇప్పుడు తనలో మానసికంగా కానీ తను మీ పైన కానీ ఈ పర్సన్కి అయితే చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే కలుగుతూ ఉన్నాయి. మిమ్మల్ని పర్సన్ తన పక్కనే ఉన్నట్టుగా ఊహించుకుంటున్నారండి. పర్సన్కి ఇప్పుడైతే మీరైతే ఎవ్రీ మినిట్, ఎవ్రీ సెకండ్ అయితే గుర్తుకొస్తూ ఉన్నారండి. పర్సను మీతోటి స్పెండ్ చేసిన క్షణాలు, మిమ్మల్ని బాధ పెట్టిన క్షణాలు ప్రతి ఒక్కటి గుర్తుకు తెచ్చుకుంటున్నారు. పర్సను మీరు తనతోటి ఉన్నప్పుడు మిమ్మల్ని ఒక బానిసలాగా అయితే మీ పర్సన్ అయితే ట్రీట్ చేశారు. మీరు ప్రేమ కోసము ఇట్లా బెగ్గింగ్ చేసుకున్నారండి. అయినా కానీ మీ పర్సన్ అయితే మీకు ఎలాంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ మీకైతే చూపెట్టలేదు. మీరు మీ దగ్గర నుంచి ఎమోషన్స్ అయినా, ఫీలింగ్స్ అయినా, మీ దగ్గర నుంచి వచ్చే ప్రాఫిట్, ఫైనాన్షియల్ అన్నీ మీ పర్సన్ అయితే తీసుకోవడం జరిగింది. పైగా ఇవన్నీ తీసుకుని ఇంకా పైగా మిమ్మల్ని బాధకు, మానసికంగా, శారీరకంగా మీ పర్సన్ అయితే టార్చర్ చేశాడండి. తను ఇప్పుడు చేసిన దానికి మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారండి. ఇప్పుడు మీ పర్సన్కి థర్డ్ పర్సన్ దగ్గర కూడా ఇలాంటి సిచ్యువేషన్ అనేది కలిగేసరికి మీ పర్సన్ అయితే ఇప్పుడు మళ్ళీ మీ వైపు రావాలని చూస్తున్నారండి. మీ పర్సన్ అయితే మనస్తత్వం ఏంటంటే అయితే ఇటు లేకుంటే అటు అనే టైప్ అండి. కాకపోతే పర్సన్లో తన మీకు చూపెట్టిన సిచ్యువేషన్స్ అనేటివి థర్డ్ పర్సన్ దగ్గర కలిగేసరికి ఇప్పుడు పర్సన్లో పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి అయితే తన మైండ్లో కలుగుతూ ఉన్నాయండి.
పర్సన్ మీతో హ్యాపీ ఫ్యామిలీని ఊహించుకుంటున్నారండి. తను థర్డ్ పార్టీ దగ్గర ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అన్నీ మీకు చెప్పాలని అయితే పర్సన్ అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ థర్డ్ పర్సన్స్ నుండి కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఉండకూడదని అయితే పర్సన్ తన మనసులో అనుకుంటున్నాడండి. వారి వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు కానీ హాని కానీ కలగకుండా మొత్తము ప్రొటెక్షన్ అనేది ఉండాలని అయితే మీ పర్సన్ అయితే తన మనసులో అనుకుంటున్నారండి. మీ పర్సన్ వల్లే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ అవుతున్నాయని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నేను మైండ్ గేమ్ ఆడడం వల్లే ఇలాంటి సిచ్యువేషన్స్ అనేటివి వచ్చాయని మీ పర్సన్ అయితే తన మనసులో అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసి తను థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళేసి అక్కడ డబ్బు, ఎంటర్టైన్మెంట్, ఆల్ థింగ్స్ అక్కడ ఉంటాయి, ఇక్కడైతే ఏమి లేవు అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఇలాంటి సిచ్యువేషన్లోకి వదిలేసి మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ మిమ్మల్ని మీ పర్సన్ ఎలాగైతే బానిసలాగా ట్రీట్ చేశాడో థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ అదే విధంగా బానిసలాగా ట్రీట్ చేసేసిందండి. మీ పర్సన్ నుంచి ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ తను తీసుకోవడమే కానీ మీ పర్సన్కు ఏమి ఇవ్వడం అనేది చేయలేదండి. మీ పర్సన్ మీ దగ్గర ఎలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశాడో మీ థర్డ్ పార్టీ మీ పర్సన్కి సేమ్ అదే సిచ్యువేషన్స్ అనేది క్రియేట్ చేసింది. తను మీ పర్సన్ అయితే మీరు మీ పర్సన్ పైన మనీ, టైము, ఎఫర్ట్స్ అన్నీ ఎలా పెట్టారో సేమ్ మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ దగ్గర మనీ, టైము, తన అన్ని కెరీరు, అన్ని ఎఫర్ట్స్ అనేటి థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ పెట్టడం. కానీ థర్డ్ పార్టీ మాత్రం మీ పర్సన్ని ఒక బానిసలాగా ట్రీట్ చేయడం. తను మీకు ఏది ఇచ్చారో థర్డ్ పార్టీ మీ పర్సన్కి అదే ఇచ్చారండి. మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. మీతోటి ప్యాచప్ కావాలని, రీయూనియన్ కావాలని తన మనసులో అనుకుంటూ ఉన్నారు. తనకి నైట్లో కానీ ఎర్లీ మార్నింగ్ లేవగానే మీ థాట్సే మీ పర్సన్కి అయితే వస్తూ ఉన్నాయండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి అడుగుపెట్టిన తర్వాత తను ఇదివరకు క్రియేట్ చేసిన బ్యాడ్ సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ చేయనని మీ పర్సన్ అయితే తన మనసులో అంటున్నారు. మీకైతే చాలా చాలా అపాలజీ చెప్తూ ఉన్నారండి.
మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టడం అనేది అయితే జరిగిందండి. మీ పర్సనే పెద్ద ప్లేయర్ అండి. కానీ నేను మంచోడిని అని సింపతి కలిగేలాగా సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నాకు అసలు ఏది అనేది కూడా లోటు లేదు, నేను మనీ పెట్టి ఏదైనా చేయగలుగుతా అని మీ పర్సన్ యొక్క ఫీల్ అనేది ఉండేదండి. నేను తలుచుకుంటే నిన్ను ఏమైనా చేయగలుగుతా అనేది మీ పర్సన్ యొక్క ఫీలింగు. అదే ఫీలింగ్లో థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ దగ్గర ప్లే చేసిందండి. అలా అయ్యేసరికి మీ పర్సన్లో మీ ఫీలింగ్స్, మీ బాధ అనేది ఎలా ఉంటుందో అర్థం చేసుకుంటున్నారండి. ఇప్పుడు మీ బాధ అనేది మీ పర్సన్కి అయితే అర్థమైంది. తను మీకు ఏది ఇచ్చారో థర్డ్ పర్సన్ తనకి అదే ఇచ్చేసింది. అందువల్ల మీ పర్సన్కి అయితే ఆ బాధ అనేది, ఆ పెయిన్ అనేది ఎలా ఉందంటే కత్తులు పెట్టి మొత్తం ఇట్లా పొడిస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి. అందువల్ల మీ పర్సన్లో పాజిటివ్ ఫీలింగ్స్, పాజిటివ్ ఎనర్జీస్ అనేటివి కలుగుతూ ఉన్నాయి. మీ పర్సన్ అయితే హీల్ అయ్యారు. తను మీ దగ్గరికి రావాలని అనుకుంటూ ఉన్నారు. త్వరలో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారండి. తను మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. నో కాంటాక్ట్లో లేని ఈ పర్సన్స్కి మీ పర్సన్ అయితే కాల్ చేయడం కానీ, తను మీ నెంబర్ని బ్లాక్లో పెట్టుంటే నెంబర్ కూడా బ్లాక్లో నుంచి తీసేయడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you gratitude. ఇది నో కాంటాక్ట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్స్కి, లవర్స్కి, ఫ్రెండ్స్ సిచ్యువేషన్స్కి, ఇంకా ఏదైనా మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని కూడా తీసుకోవచ్చండి. దీన్ని మనం రెజనేట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. నా ఈ రీడింగు నచ్చినట్లయితే నా ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. Thank you angels. ఈ రీడింగ్ని మీరు ఎప్పుడు నుంచి అయితే చూస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. Once again all of you thank you అండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ.